అబ్బా, ఈ ఫోన్ ఒకటి. ఎవరు బాబు అటు నుండి ఫోన్ చేసేది?
నేను బాయిని మాట్లాడుతున్నా.
ఎవరికి బాయిరా నువ్వు గుంటాడా? మా మేడంకి బాయివా, మా సారుకు బాయివా? నీ పేరేంటి?
బాయి నుంచి పోనని చెప్పు.
బాయి కూయి కాదు కానీ నీ అసలు పేరేంటి చెప్పు. పేరు చెప్పకుండా ఇస్తే మా సార్ గారు తిడతారు నన్ను.
ఖలీదు మాట్లాడుతున్నా, నీకు తెలదా? టీవీ చూడట్లే?
అవునా బొట్టడా, ఏ సీరియల్కి వస్తారా నువ్వు?
ఏ ముసలిదానా, నన్ను కోపం తెప్పించకు. మీ సారు ఉన్నాడా లేదా?
లేదురా బొట్టడా, మా సార్ ఇందాకే బయటికి వెళ్ళాడు.
ఏ ముసలిదానా, అబద్ధం ఆడుతున్నావా? మా కుర్రోడు బయట ఉన్నాడు. కారు మీ ఓనర్ కారు బయట ఉంది.
ఓరు బొట్టడా, మా సారుకి ఐదు ఆరు కార్లు ఉన్నాయి. ఏ కారుతో బయటికి వెళ్తాడో నీకు తెలుసా నాకు తెలుసా? నోరు మూసుకొని కట్ చేయి పోను. నా దగ్గర నుండి తిట్లు తింటా బొట్టడా మరి.
సరే సరే, నేను నెంబర్ ఇస్తాను, మీ సార్ వచ్చాక ఇవ్వు.
సరే చెప్పరా బొట్టడా.
Zero zero two.
తెలుగులో చెప్పరా బొట్టడా, నేను చదువుకోవడం లేదు, బడి దొంగ నేను.
సున్నా సున్నా రెండు రెండు.
సరే కానీ బొట్టడా, ఇస్తాను నెంబరు. ఏ సీరియల్కి వస్తావే నువ్వు? చెప్పడం లేదు ఇందాకే.
నేను ఖలీద్ని మాట్లాడుతున్నా. ఈ మధ్యనే పది మందిని చంపి పెద్ద రౌడీనయ్యా. టీవీ చూడట్లా?
ఓ బొట్టేడా, సీరియల్లో రౌడీవా నువ్వు? చెప్పురా ఏ సీరియల్, నేను ఇప్పుడు చూస్తాను నీకు ఈ ముఖం.
ఇప్పుడు ముసలిదానా, నన్ను కోపం తెప్పించకు, చంపి పాడేస్తా.
ఓరు బైగులాడా, ఏ సీరియల్కి వస్తావురా అంతేమో చెప్పండి, దానికి చంపేస్తానంత బైగుల మొఖాలు కూడా. ఏ చెప్తే నీ సొమ్మేం పోతుందా నీ పాసి ముఖం ఎదవా. చూడను కూడా నిజాన్ని తెలియదంటే నీ సీరియల్ చూడను కూడా ఒక్కసారి కూడా. ఈ బైగుల మొగలోడు ఎవడో కానీ ఫోన్ చేసినాడా నా బుర్ర తిన్నాడు. అబ్బా, బుర్ర నొచ్చేస్తున్నారా బాబు.